నమస్తే, welcome to one T V health. ఎప్పటికప్పుడు బాడీలో రక్తాన్ని శుద్ధి చేయాలి. దీనివల్ల చాలా సమస్యల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. రక్తంలో విష పదార్థాలు పేరుకుంటే శరీరమంతా రక్త ప్రసరణ సరిగా జరగదు. దీని కారణంగా మన శరీరంలో రోగనిరోధక శక్తి బలహీనపడి అనేక రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మనం ఇవాల్టి మన వీడియోలో మనం మన శరీరంలో న్యాచురల్ గా బ్లడ్ ని ప్యూరిఫై చేసే ఆహార పదార్థాలు ఏంటి, వాటి వల్ల బ్లడ్ ఎలా ప్యూరిఫై అవుతుందో వివరంగా తెలుసుకుందాం. అనారోగ్యకరమైన జీవనశైలి, ఆహారంలో ఉండే టాక్సిన్స్ కారణంగా రక్తంలో వ్యర్థాలు ఏర్పడతాయి. దీని కారణంగా శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అందుకే రక్తంలోని వ్యర్థాలను బయటకు పంపిస్తే గనుక మన శరీరానికి కావలసినంత రోగనిరోధక శక్తిని అందిస్తుంది. ఇక అదే విధంగా అనేక రకాల అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండేందుకు సహాయపడుతుంది. అయితే రక్తాన్ని శుభ్రపరిచే విషయంలో ఆహారం ముఖ్యమైనది. అయితే దీనికోసం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. లివర్ని, కిడ్నీని ఆరోగ్యంగా చూసుకుంటే గనుక మన రక్తాన్ని కూడా శుభ్రపరుస్తుంది. మన శరీరానికి కావలసిన రోగ నిరోధక శక్తి కూడా అందిస్తుంది. సో మరి ఇంతకీ రక్తాన్ని శుద్ధి చేసే ఆహార పదార్థాలు ఏంటి అని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. బీట్రూట్. బీట్రూట్ బెల్లాన్ని మన డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. ఈ బీట్రూట్లో మనకి బీటా సైనిన్ ఉంటుంది. ఇది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో కూడా సహాయపడుతుంది. బీట్రూట్ ని మీరు డైలీ తీసుకున్నట్లయితే రక్తం క్లీన్ అవ్వడంతో పాటు రక్తం కూడా పెరుగుతుంది. బీట్రూట్లోని పోషకాలు కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మీరు సలాడ్, జ్యూస్ రూపంలో కానీ వీటిని తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఇక బెల్లం. ఈ బెల్లం న్యాచురల్ గా ప్యూరిఫైడ్ గా పనిచేస్తుంది. దీన్ని గనుక మీ డైట్ లో చేర్చుకున్నట్లయితే మలబద్ధకం సమస్య అనేది దూరం అవుతుంది. అంతేకాకుండా లివర్ ని కూడా క్లీన్ చేస్తుంది. తద్వారా శరీరంలోని వ్యర్థాలను తొలగిస్తుంది. ఇందులో ఉండే ఐరన్ కంటెంట్ హిమోగ్లోబిన్ ను పెంచడంలో సహాయపడుతుంది. దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ పెరుగుతుంది. అంతేకాకుండా వేప రక్తంలో ఉండే టాక్సిన్స్ ను తొలగిస్తుంది. అలాగే వేప ఆకులను ఖాళీ కడుపుతో కానీ నమిలి మింగినా లేదంటే వేప జ్యూస్ తాగినా కూడా రక్తం శుద్ధి అవుతుంది. ఇందులో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, అలాగే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి రక్తంలో పేరుకుపోయిన టాక్సిన్స్ ను బయటకు పంపించడానికి ప్రభావితంగా పనిచేస్తాయి. అలాగే ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇంకా రక్తపోటును కూడా నియంత్రించడంతో పాటు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. వెల్లుల్లి రెబ్బలు రోజు తినడం వల్ల లివర్కు మేలు జరుగుతుంది. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా తగ్గిస్తుంది. ఇంకా రక్తంలో ఉండే మలినాలను కూడా బయటకు పంపుతుంది.
అంతేకాకుండా పసుపు పాలను కలిపి తాగడం వల్ల ఎర్ర రక్త కణాలను పెంచుతుంది. అదేవిధంగా రక్తాన్ని శుద్ధి చేసేది కూడా పసుపు పాలు తాగడం వల్ల సహాయపడుతుంది. అంతేకాకుండా తులసి ఆకులు, ఈ ఆకులలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. వీటిని రోజు ఖాళీ కడుపుతో నాలుగు ఆకులను తిన్నట్లయితే రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.